దొంగ సన్యాసి. పూర్వం ఒక నగరంలోకి ఒక దొంగ సన్యాసి తన శిష్యులతో సహా వచ్చి చచ్చిపోయి నరకంలో ఉన్న వారిని స్వర్గానికి పంపిస్తాను అని ప్రచారం చేశాడు. అమాయకులైన ప్రజలు కొందరు ఆ సన్యాసి మాటలు నమ్మి అతనికి డబ్బిచ్చి తమ పెద్దలను స్వర్గానికి పంపే ప్రక్రియలు చేయమని అతన్ని బ్రతిమాలుకున్నారు. ఆ నగరపు రాజుకు ఈ సంగతి తెలిసింది. ఆయన తన ప్రజల అమాయకత్వానికి విచారించి వారికి జ్ఞానోదయం కలిగించాలని తన భటులను పంపి ఆ దొంగ సన్యాసిని చెరలో పెట్టించాడు. ఈ సంగతి తెలిసి ఆ దొంగ సన్యాసి భక్తులు కొందరు రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, ఆ మహాత్ముణ్ణి ఖైదులో ఉంచడం చాలా తప్పు. ఆయనను వెంటనే విడుదల చెయ్యండి అని ప్రాధేయపడ్డారు. చచ్చిపోయిన వారిని నరకం నుంచి విడిపించి స్వర్గానికి పంపించే శక్తి గలవాడు కటకటాల నుంచి బయటికి రాలేడా అని రాజు వారితో అన్నాడు. అంతటితో ప్రజలకు దొంగ సన్యాసి మీద విశ్వాసం పోయింది.